మామూలుగా మా భారీ భారీ డంపుగా ఉంది కదా సార్.
ఈరోజు పల్నాడు జిల్లా మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మరియు మా ఎస్పీ గారికి రాబడిన సమాచారం మేరకు ఈరోజు మమ్మల్ని ఇక్కడికి కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ కోసం మాదల గ్రామం, ఇది Sattenapalli rural limits, Muppalla police station పరిధిలో ఈ మాదల అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో ఫ్రీక్వెంట్గా ఇంతకుముందు కూడా దీనికి బాగా ఫ్యాక్షన్ సంస్కృతి ఉంది ఈ ఊర్లో. అయితే ఈ మధ్యకాలంలో ముఖ్యంగా ఎలక్షన్ టైంలో బాగా గొడవలు అయినాయి ఇక్కడ. అదే అదేవిధంగా ఆ సంస్కృతిని కంటిన్యూ చేస్తూ ఈ ముస్లిం వర్గంలోనే రెండు వర్గాలు ఏర్పడ్డాయి ముస్లిం కమ్యూనిటీలో. వీళ్ళు ఒకరికొకరు రీసెంట్గా కూడా చిన్న చిన్న ఇష్యూస్ మీద కూడా చాలా బాగా ప్లేరప్ చేస్తూ ఉన్నారు ఊర్లో. గ్రూపులు అయి కొట్టుకోవటాలు, గ్రూపులు అయి రాళ్ళు వేసుకోవటాలు, గ్రూపులు అయి సీసాలు వేసుకోవటాలు, ఈ సంస్కృతి బాగా ఉంది ఇక్కడ. అందుకోసం ఈరోజు ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ రాబడిన సమాచారం మేరకు ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు చేయడం జరిగింది. ఇందులో భాగంగా సుమారు నూట పది మంది ఆఫీసర్లు మెన్ను సబ్ డివిజన్ నుంచి తీసుకొచ్చి చేయించడం జరిగింది. ప్రతి ఇల్లు కూడా బాగా ఇల్లే కాకుండా ఇంటి ఇంటి చుట్టూ ఉన్నటువంటి, ఊరు చుట్టూ ఉన్నటువంటి వాములు, గడ్డి వాములు, ఇళ్ళ పైన డ్రోన్తో డ్రోన్ కూడా వేసి చూడటం జరిగింది. అందులో భాగంగా మాకు ఈ ఇప్పుడు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెడుతున్నటువంటి ఈ ఏరియాలో ఇవన్నీ కూడా ఒక వర్గం వాళ్ళు దాచిపెట్టుకున్నటువంటి ఈ బడిసెలు కానీ, గొడ్డళ్ళు, కత్తులు, అలాగే రాడ్లు, కర్రలు, అలాగే సీసాలు ఇక్కడ ఒక వర్గం వాళ్ళు ఇక్కడ డంప్ చేశారు. అయితే ఇవి రాత్రి కానీ నిన్న కానీ డంప్ చేసినట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రెండో వర్గం వాళ్ళు దీనికి దగ్గరగానే ఇటువైపు డంప్ చేసి ఉన్నారు. వాళ్ళు కూడా కర్రలు, సీసాలు అన్నీ భారీగా సమీకరించి పెట్టున్నారు. మరి వీళ్ళు ప్రీవియస్గా మా ఎస్ఐ గారు, సిఐ గారు రాబడిన సమాచారం మేరకు ఒక వర్గం నుంచి పదకొండు మంది, ఇంకొక వర్గం నుంచి పదకొండు మందిని బైండ్ ఓవర్ చేయడం, అలాగే వాళ్ళని వన్ సిక్స్టీ అంటే జగడం బజార్లో గొడవ పడడం, దాన్ని అఫ్రే అంటారు. ఆ అఫ్రేలో భాగంగా వీళ్ళందరినీ కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా వన్ not seven కూడా ఎంఆర్ఓ దగ్గర బైండ్ ఓవర్ చేద్దాం అనుకుంటా ఉన్నాం. ఈలోపే వాళ్ళు చట్టాన్ని అతిక్రమించి ఒక పక్క ఒక కేసు నడుస్తుంది, దాన్ని లెక్క చేయకుండా వీళ్ళు మరలా ఈరోజు ఈ విధంగా వెపన్స్, డెడ్లీ వెపన్స్ సమీకరించి కొట్టుకోవడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా రాబడిన సమాచారం మేరకు ఈ కార్డన్ సర్చ్ ఆపరేషన్ ఈ ఊర్లో చేయడం జరిగింది. ఇందులో భాగంగా సుమారు ఒక డజన్ కర్రలు, కొట్టుకోవడానికి అనువైన కర్రలు, అలాగే ఒక ముప్పై వరకు సీసాలు, అలాగే ఒక గొడ్డలి, ఒక సెకిలు, ఒక బడిసె, ఒక చిన్న బడిసె, పెద్ద బడిసె, రోకల బండలు అన్నీ కూడా ఇక్కడ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి ఆనుకొని పక్కన నియర్ ప్లేస్లో అవతల వాళ్ళు కూడా డంప్ చేసి పెట్టున్నారు. వాళ్ళు ఈ వేరుశనగ పొత్తులు పైన ఉండేటువంటి పొత్తు అంతా తీసుకొచ్చి దాన్ని కింద మంచి మంచి కర్రలు, అదేవిధంగా సీసాలు దాచిపెట్టడం జరిగింది. ఓపెన్గా ఓపెన్గానేమో కొన్ని పెట్టడం జరిగింది, దాచిపెట్టడం కొన్ని జరిగింది. సో ఇవన్నీ కూడా చర్చలో భాగంగా మేము వెలికి తీయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈరోజు ఎంఆర్ఓ గారి సమక్షంలో సీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత వీటిని ఎవరైతే పెట్టారో వాళ్ళ మీద మేము తీవ్రమైన చర్యలు తీసుకోవడానికి ముందుకు వెళ్తున్నాము. ఇది కరెక్ట్ కాదు, వీళ్ళు గమనించాలి. ఊర్లో ప్రజలు కూడా అందరు గమనించాలి. మిగతా ప్రజలందరూ కూడా మీరు, మేము ఆల్రెడీ అన్ని ఏరియాల్లో చేస్తున్నాం ఇలా ప్రాబ్లం ఉన్నటువంటి ఏరియాల్లో, మరి ఈ విధంగా ఈ ఈ సంస్కృతి ఎంత కరెక్టో మీరు ఆలోచించాలి. ఈ సీసా ఒకటి పగిలిందంటే వాళ్ళు ఆ సీసాకి సంబ అసలు ఎవరు సంబంధం లేనటువంటి, ఈ గొడవలకి సంబంధం లేనటువంటి వాళ్ళు కూడా చాలా రక్తం పాతంతో అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి అది దయచేసి అందరు గమనించాలి. దీన్ని ఎవరు ఎంకరేజ్ చేయొద్దు. కానీ వీళ్ళు వీళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేసుకుంటేనే బతికే కుటుంబాలు ఇవి. మరి వీళ్ళలో ఆ విష సంస్కృతి, ఆ యొక్క కల్చర్ అలాగే నడుస్తూ ఉంది. కాబట్టి ముందుగా వీళ్ళందరినీ కూడా మేము అదుపులోకి తీసుకున్న తర్వాత వీళ్ళకి సరైన కౌన్సిలింగ్ చేసి వీళ్ళలో మార్పు కోసం మేము ఒక పీస్ కమిటీ కూడా వేసి ఆ పీస్ కమిటీ ద్వారా ఎలాంటి ఇలాంటి చర్యలు మళ్ళీ ముందు ముందు జరగకుండా ఉండేదానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఈ మాదల విలేజ్లో ఒక పాత సంస్కృతి ఏంటంటే టక్కన రోడ్డు మీదకి వచ్చి బండలు వేసుకోవడము, ఆ సంస్కృతి ఉంది. అందుకని బండలు ఏమన్నా ఉన్నాయనే ఈరోజు డ్రోన్ పెట్టి మొత్తం అన్ని ఇళ్ళు కూడా ఇళ్ల పైన ఇళ్ల కింద చూసాము. లక్కీగా బండలు అయితే ఇంకా ఏం దొరకలేదు. సో ఇది దయచేసి ఈ మాదల ప్రజలకు కానీ మండల ప్రజలకి మేము పోలీసు వారి అప్పీల్ ఏంటంటే, దయచేసి ఇలాంటి సంస్కృతి ఎక్కడైనా ఉంటే కూడా ఇంకా ఉంది, మాకు ఇంకా రెండు మూడు విలేజెస్ ఉన్నాయి ఈ ముప్పాళ్ళ మండలంలో, వాళ్ళు కూడా దయచేసి ఇలాంటి సంస్కృతికి అలవాటు పడదని మనస్ఫూర్తిగా కోరుతూ, ఈ ఎవరైతే ఈ చర్యకు ఉపక్రమించారో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకుంటూ వాళ్ళలో మార్పు కోసం పోలీస్ శాఖ ప్రయత్నిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.